నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు muralidhar sharma గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జూలై మాసంలో మేషరాశి వారి పరిస్థితి ఓవరాల్గా ఈ నెలంతా ఏ విధంగా ఉండబోతుంది? ఆర్థికంగా, ఆరోగ్యంగా, అన్ని రకాలుగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు తీసుకోవడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి అంటారు మేషరాశి వాళ్ళకి?
ముందుగా మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరిని ఎప్పటికప్పుడు కూడా పొగుడుతూ ఉండాలి. బాగా గుర్తుంచుకోండి, మేషరాశి వారు భార్య అయినా భర్త అయినా ఆ అక్షరము లాక్షరంతో ఉండేటువంటి వారు మీ బాస్ కావచ్చును, లేదా మీ ఎవరైనా అంటే వారితో మనకు పని కావాలనుకుంటే కొంచెం వారిని బతిలాడితే సరిపోతుంది. ఒక రూపాయి మనం వారికి పెట్టి కాదంటే ఒక 10 రూపాయలు ఒకటో ఛాయ్ ఇచ్చామనుకోండి, రేపు మనకు బిర్యానీ తినించేటువంటి గుణం కలిగినటువంటి వారు మేషరాశి వారు. విన్నారా? వాడు నాకు ఒక 10 రూపాయలు పెట్టిండు, ఎట్టు తిరిగి నేను ఆ 10కి 10 రెట్లు నేను పెట్టాలి అనేటువంటి భావన ఉంటుంది 100%. కొంత తల్లికి ఇందులో మళ్ళీ భరణి నక్షత్రం వారు తల్లి అంటే ఎక్కువ ప్రేమ, తల్లికి ఎక్కువ సపోర్ట్ ఇస్తూ ఉంటారు. ఇందులో ఏది రెండో పాదము నాలుగో పాదం వారు భరణి. ఇక అశ్విని నక్షత్రం వారు ఏంది అంటే ఇక వీరికి కొంతమేర తల్లిదండ్రులు ఎక్కువగా వీరికి సంబంధించినటువంటి ప్రేమ అనేది చాలా తక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఎంతసేపటికి ఉరుకులు పరుగులే ఈ అశ్విని ఒకటే పరిగెడుతూ ఉంటారు. అంటే మేషరాశి వారు అందరూ కూడా ఎక్కువగా వీరికి అంత ఫాస్ట్ ఫాస్ట్గా కావాలి, స్లోగా ఏ పని కూడా కుదరదు. సో ఇలాంటి మేషరాశి వారు ఎక్కువగా కూడా వీరికి ఎవరైనా ఒక మాట అంటున్నారన్నా లేదా ధర్మం ఎక్కువగా ధర్మబద్ధంగా ఉంటారు. ఖచ్చితంగా కూడా ఒక మాట ఇచ్చారు అంటే అది నిలబెట్టుకోవడానికే ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎందుకంటే సుమారు ఇక్కడ భరణి నక్షత్రం వారికి ఏంది యమధర్మరాజు అధిపతి. సో యమధర్మరాజు అంటేనే చట్టం, న్యాయం. అయ్యో కనుక కొంతమేర అంటే ఇంకోటి ఇక్కడ తగ్గేదేలే అని కూడా ఉంటారు. వీరు పట్టిన అంటే వీరు చెప్పిందే వినాలిగా. ఇలాంటి కొంతమేర స్వభావంతో ఉండేటువంటి వారు ఈ మేషరాశి వారికి ఒక అద్భుతమైన విషయం ఏంటిదయ్యా అంటే వ్యాపారం. వ్యాపార రీత్యా ఈ యొక్క 3 నెలలలో ఈ జూలై నెల నుండి వీరికి బీజం పడబోతున్నది. అది 15వ తారీఖు అంటే సుమారుగా మీరు జూలై 1 నుంచి సెకండ్ వీక్ నుంచి అనుకోండి, సూర్యుడు కొంతమేర కర్కాటకంలోకి ప్రవేశిస్తున్నాడు. ఇట్టి సమయంలో ఈ యొక్క శనేశ్వరుడు కొంత వక్రగతి, తిరోగమనం, వెనక్కి కొంచెం చూసేటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు ఫలానా ఫ్లైట్ మనకు ఒక 2 అవర్స్లో మనకు అక్కడ ఉంది అంటే నిమ్మలంగా హ్యాపీగా వెళ్తాం. అంతా అక్కడికి వెళ్ళిన తర్వాత మనం పాస్పోర్టో లేదా ఇంకేదో ఆధార్ కార్డో మర్చిపోయామంటే మళ్ళా తొందరగా స్పీడ్గా వచ్చి మళ్ళీ తొందరగా స్పీడ్గా వెళితే అది అందుతా అందుతుంది, లేకుంటే లేదు. ఇదొక ఆప్షన్ అయితే, రెండవది మనకేదైతే పూర్తిగా ఇవ్వాలి అని చెప్పి శనేశ్వరుడు ఇవ్వలేకపోయాడో లాస్ట్ అంటే మనకు జరిగినటువంటి పాస్ట్ టైంలో, సో ఇప్పుడు వడ్డీతో సహా మనకు తిరిగి ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక 30,000 ఉన్న డబ్బులు పోయాయి అనుకుందాం, లేదా లాస్ అయ్యా అనుకుందాం, 3 లక్షలు తిరిగి ఇచ్చిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా 10కి 10 రేట్లు కూడా మీకు డబ్బు ఇచ్చిపోవడానికి ఈ శనేశ్వరుడు తిరోగమనానికి అంటే వెనక్కి కొంతమేర వక్రగతి పట్టేటువంటి పరిస్థితి ఉంది. ఈ సమయంలో అద్భుతమైనటువంటి వ్యాపారం కానీ, పేరు ప్రఖ్యాతలు కానీ, నూతన వాహనం కానీ, నూతన గృహ అవకాశాలు కానీ, అదేవిధంగా కుజుడు మారుతున్నాడు, మళ్ళీ కేతు అక్కడే ఉంది. కుజకేతువుల కలయిక కొంతమేర మేషానికి ఎంతో లాభదాయకం. ఎందుకంటే కేతు అంటే ఒక వైరాగ్యం, ఒక స్లో,
ఏ పని మీద ఇంట్రెస్ట్ లేకపోవటము,
అయితమైతి కానితి అనే విధంగా ఉంటుంది. కుజుడేంది ఫైర్ బ్రాండ్, నువ్వు రెడీ అంటే నేను రెడీ, డి అంటే డి అంటాడు. కేతువేంది ఇప్పుడు కాదు కొంచెం ఆగు అనే విధంగా ఉంటాడు. సో ఈ రెండు గ్రహాల కలయిక అనేటువంటిది వీరికి కొంతమేర సంతాన యోగంతో పాటుగా ఉన్నత అభివృద్ధి వైపుగా వీరిని కొంతమేర దూసుకుపోయే విధంగా తీసుకుపోతుంది. ఎప్పుడైనా పనులను వాయిదా వేయకండి. పనులను ఎట్లా అంటే అరే ఒక గంట ఆగి చేద్దాం, లేదా రేపు చేద్దాంలే ఏముంది, పలానా 15వ తారీఖు డేట్ కదా, ఇవాళ 8వ తారీఖే కదా, ఇంకా 4 రోజులు ఉంది అనేటువంటిది కాకుండా కొంతమేర ఎప్పటి పని అప్పుడే మీరు చేసుకునే ప్రయత్నం చేయండి. ప్రతి అష్టమికి, ప్రతి ఆదివారము కూడా కాలభైరవ స్వామికి పాలను, జిలేబీని సమర్పిస్తూ ఉండడం వల్ల నరదృష్టి అధికం మేషరాశి వారికి. ఏ పని చేసినా ఎవరో మిమ్మల్ని చూస్తూ ఉంటారు. మీ గురించి మీకు సంబంధించినటువంటి మీరు నమ్మినటువంటి వ్యక్తులే మీకు పడని వారితో చెప్పేటువంటి పరిస్థితి ఉంది. ఓకే, మీకు ఎవరైతే వానితో నేను అస్సలే మాట్లాడా, వాని ముఖమే చూడా అని చెప్పి అనుకుంటారో మీ విషయాలు వానికి తెలుస్తుంటాయి. సో ఎవరిని మన దగ్గర ఉంచుకోవాలి, ఎవరిని మన దగ్గర ఉంచుకోవద్దు. ఎట్ the same time అందరినీ నమ్మి మీ లోగుట్టు అంటే మీ సీక్రెట్ విషయాలు కూడా చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి వద్దు. కొంత మనీ లాస్ అయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంది ఈ యొక్క మేషరాశి వారికి. బంగారం లాస్ అయ్యే పరిస్థితి ఉంది. నమ్మిన వారి నుండి వెన్నుపోటు లభించేటువంటి పరిస్థితి ఉంది. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. మంచి వ్యాపారం ఉంది. కొంతమేర ఆరోగ్య సమస్యలు మాత్రం ఉంటాయి. అది కొన్ని రోజులు ఉంటుందిగా, జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య సమస్యలు కానీ, నూతన గృహం అని చెప్పి చెప్పుకున్నాం. అదేవిధంగా మనకు ఎవరైతే మనకు విదేశీ ప్రయాణాలు చేయాలి అని అనుకునేటువంటి వారు ఎంతో సూపర్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక్కడ 11వ భావంలో రాహుగ్రహము, 12లో శని తిరోగమనం అంటే రాహుని చూస్తున్నాడు. శని రాహువుల కలయిక కొంతమేర జుట్టు అధికంగా రాలిపోతుంది ఇట్టి మేషరాశి వారికి. అది లేడీస్ కానీ జెంట్స్కి కానీ జుట్టు మాత్రం అధికంగా లాస్ అయ్యే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా మీకు పనిచేసే చోట చక్కటి పేరు ప్రఖ్యాతలు వచ్చే పరిస్థితి ఉంటుంది. కొంత శ్రమ అధికంగా చేయాల్సి వస్తుంది. ఎంత శ్రమించేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. సో తప్పకుండా మేషరాశి వారు 100% కూడా శత్రువుల కోసము లక్ష్మీ నరసింహస్వామి యొక్క కవచం కానీ ఆ దేవాలయాలను కానీ సందర్శించండి. కొంతమేర మన ఆధ్వర్యంలో ప్రతి అమావాస్య రోజు ప్రత్యంగిర అమ్మవారికి సంబంధించినటువంటి విశేషమైనటువంటి హోమాన్ని నిర్వహించేటువంటి పరిస్థితి ఉంది. సో ఎండు మిరపకాయలతో విశేషమైనటువంటి శత్రునాశన సిద్ధ్యర్థం అని చెప్పి సంకల్పము, కొంతమేర అనుకున్నటువంటి పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళాలి అని అనుకునేటువంటి వారు. దీంతో పాటుగా జాతక గ్రహణ దోషము అనేటువంటిది కూడా ఉంటుంది జాతకరీత్యా. జాతక గ్రహణ దోషము అనేటువంటిది నా జాతకంలో ఉందా లేదా అనేది కూడా మీరు ఒకసారి టెస్ట్ చేసుకొని ముందుకు వెళ్ళండి, మంచి ఫలితం ఉంటుంది. All the best.
మేషరాశి వాళ్ళకి ఓవరాల్గా జూలై మాసంలో ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ.